ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతున్నారు. గురువుగారు, మేము చాలా పూజలు చేస్తున్నామండి, ఎన్ని పూజలు చేసినా మాకు కలిసి రావడం లేదు, ఎందువల్ల? మేము గుడులకి వెళ్తున్నాము, జపాలు చేస్తున్నాము, అభిషేకాలు చేస్తున్నాము, అయినప్పటికీ కలిసి రావడం లేదు. అలాగే ముఖ్యంగా మా కుటుంబాల్లో పితృదోషాలు, కాలసర్పదోషాలు వెంటాడుతున్నాయి, ఎందువల్ల? చాలా మంచి క్వశ్చన్ ఇది. యాక్చువల్గా ఏంటంటే ఈ క్వశ్చన్ అడిగిన మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి తెలియనిది ఏంటంటే అసలు పితృదోషాలు, కాలసర్పదోషాల వల్ల వచ్చే నష్టం అంతా ఇంత కాదు. ఎందుకు వస్తుంది, అసలు ఎందుకు వస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటమే గొప్ప విషయం. మనం నిత్య పూజలో కొన్ని తెలియకుండానే తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల వల్ల ఈ సమస్యలు వస్తాయి, నమ్మలేని విషయం. అలాగే అదృష్టం కలిసి రావడం లేదు, మా జీవితం బాగుపడటం లేదు, ఎన్ని చేసినప్పటికీ 40 సంవత్సరాలు చేస్తున్నామంటే పూజ, కానీ భగవంతుడు ఇంకా కరుణించలేదండి, కలిసి రావడం లేదండి అనేవారందరూ కూడా ఈ మీరు చేస్తున్న తప్పులు నేను చెప్తాను. ఎలాంటి తప్పులు గనక చేసినట్లయితే మీ జీవితకాలంలో వాటి నుండి బయటపడలేరు. కాబట్టి ఆ తప్పులు సరిచేసుకోండి. మీరు ఇంటిలో శివలింగం పెట్టుకొని పూజ చేస్తున్నారనుకోండి, అభిషేకం చేస్తున్నారనుకోండి, అభిషేకం చేసేవారు కూడా కొన్ని నియమాలు పాటించాలి. అందులో ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ఇంట్లో మీరు ఒక ప్లేట్ పెట్టుకొని, మామూలుగా చాలా వరకు ఏంటంటే విగ్రహాలు పెట్టుకొని, సాలగ్రామాలు, శివలింగము, అలాగే పంచలోహ విగ్రహాలు, బంగారు విగ్రహాలు, ఇలా కాపర్ విగ్రహాలు పెట్టుకొని అభిషేకం చేస్తూ ఉంటారు. అన్నీ ఒక ప్లేట్లోనే ఉంటాయి. ఆ నీటిని తీసుకువెళ్ళి మీరు బై మిస్టేక్ తులసి మొక్క మొదల్లో పోసారా, మీ జీవితం అంతే. శివలింగం మీద మీరు పోసిన నీరు, అభిషేకించిన నీరు ఏదైనా తీసుకువెళ్ళి తులసి మొక్క మొదల్లో పోస్తే మీకు ఖచ్చితంగా కాలసర్పదోషం యొక్క ప్రభావము, పితృదోషం యొక్క ప్రభావం పట్టుకుంటుంది. మీరు ఎన్ని పూజలు చేసినా బయటపడలేరు. కాబట్టి అది గుర్తుంచుకోండి. మనకి పూర్వం రోజుల్లో రకరకాల చెట్లు ఉంటాయి. ప్రస్తుతం మన ఇంట్లో ఒక తులసి మొక్క మాత్రమే కనిపిస్తుంది. దానివల్ల ఈ అభిషేకించిన నీటిని తీసుకువెళ్ళి దాంట్లో పోసేస్తారు. అలా పోయమాకండి.
శివలింగాభిషేకం చేసిన నీటిని మీరు వేరే చెట్లలో పోయండి. వీలైతే మారేడు చెట్టులో పోయండి, కొబ్బరి చెట్టులో పోయండి, ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. కానీ బై మిస్టేక్ కూడా తెలిసి కానీ తెలియక కానీ తులసి మొక్క మొదల్లో మాత్రం పోయకూడదు. ఇది మొట్టమొదటిది. రెండోది, మిగతా దేవతలు మీరు ఏదైతే అభిషేకించారో వాటిని, అంటే విష్ణువు, లక్ష్మి వీటి పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అభిషేకించిన ఆ నీటిని కడిగిన నీటిని తులసి మొక్క మొదల్లో పోయవచ్చు. అలాగే గణపతిని కూడా మీరు గణపతి విగ్రహాన్ని అభిషేకించిన ఆ నీటిని మాత్రం పొరపాటున తులసి మొక్క మొదల్లో పోయకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండోది, మీరు ఎప్పుడైనా సరే అంటే మీరు పూజ చేస్తున్న సమయంలో కానీ, పూజ అయిపోయిన తర్వాత కానీ మీరు శివభగవానుడికి మీరు ఇంటి దగ్గర నుండి మామూలుగా దేవాలయానికి వెళ్ళి, అంటే ఇంటి దగ్గర పూజ చేసుకున్నారు, తర్వాత దేవాలయ దర్శనానికి వెళ్తుంటారు శివాలయానికి. కొంతమంది అక్కడ నీరు తీసుకుని, గుళ్ళో నీరు తీసుకుని అక్కడే అభిషేకం చేస్తూ ఉంటారు. అది కూడా తప్పు. మీ ఇంటి దగ్గర నుండి, మీ ఇంటి దగ్గర ఉన్న మట్టి కుండ కానీ కాపరది కానీ ఏదైనా సరే మీ ఇంటిలో మీరు తాగడానికి ఉపయోగించే బిందె, చక్కగా నీటి బిందెలు మనకి ఎప్పుడు కూడా ఎప్పుడు స్పేర్ ఉంటుంది, దానిలోంచి నీరు పట్టుకు వెళ్ళండి. అలా కాకుండా, అంటే అలా ఎందుకు పట్టుకెళ్ళాలి, మట్టి కుండలు నీరు పట్టుకోమని ఎందుకు చెప్తారంటే, మనం మట్టి కుండలు వాడమని కూడా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీకు పితృదోషాలు ఉన్నాయా ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మీరు పొరపాటున కూడా దేవాలయంలో, అక్కడ దేవాలయంలో నీరు పట్టుకొని స్వామివారికి అభిషేకం చేస్తే మీకు పితృదోషాలు అలాగే కాలసర్పదోషాలు వెంటాడతాయి. చాలా చాలా డేంజర్ అనమాట. ఇంటి దగ్గర నుండే మీరు నీరు పట్టుకు వెళ్ళాలి. మన మట్టి కుండ మన ఇంట్లో వంటగదిలో ఉన్న దాంట్లో నుంచి పట్టుకెళ్ళటం వల్ల, మనం ఒక కుండ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కాపర్ది కావచ్చు లేకపోతే వెండిది కావచ్చు, ఏదైనా సరే, దానిలో పట్టి నీరుని తర్వాత మీరు తీసుకువెళ్ళి శివాభిషేకానికి వాడుకోవాలి. అలా కాకుండా అక్కడ గుడి దగ్గర నల్లాలో పట్టేసి అక్కడే నీరు వాడేశారనుకోండి, మీకు ఖచ్చితంగా కాలసర్పదోషం, పితృదోష ప్రభావం మిమ్మల్ని వెంటాడుతుంది. విచిత్రమైన సిచ్యువేషన్ ఏంటంటే చాలామందికి తెలియదు. ఎన్నో సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నాము, ఇలా చేస్తూ ఉంటే పొరపాటును కూడా కలిసి రాదు. జీవితం అన్నీ కూడా జాతకంలో అన్నీ ఉంటాయి, తలకిందులుగానే ఉంటాయి. కారణం మీరు చేస్తున్న చిన్న చిన్న మిస్టేక్స్. ముఖ్యంగా రెండోది, మన ఇళ్లలో మొక్కలు పెడుతూ ఉంటాం. ఒకటే కుండీలో మారేడు మొక్క, తులసి మొక్క పెట్టారు. తులసి మొక్క కింద పొరపాటున శివలింగం పెట్టకూడదు.
తులసి మొక్క మొదల్లో పెట్టకూడదు. చాలా వరకు కొన్ని ప్రాంతాల్లో తులసి మొక్క దగ్గర పెట్టుంటారు. వా ఇంట్లో భార్య భర్త ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటారు. తులసి దళాలతో శివలింగాభిషేకం చేయకూడదు. ఒక్కొక్క సందర్భంలో మాత్రమే అవకాశం ఉంటుంది. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు పొరపాటును కూడా మీరు ఇలాంటి పనులు చేయమాకండి. ముఖ్యంగా మన ఇంటిలో మన మట్టి కుండ ఎందుకు పెట్టుకోవాలి, మట్టి కుండ ఎందుకు ఉండాలి అంటే పితృదేవతలు మన మట్టి కుండ మూకిడి పెడుతూ ఉంటాం. అంటే ఒక కింద నీరు కారకుండా పెడుతుంటాం. ఆ ప్లేస్లో కూడా పితృదేవతలు ఉంటారు. వారు అది పెట్టడం వల్ల శాంతిస్తారు. మట్టి పాత్రలు పెట్టుకోమని అంతకుముందు వీడియో చెప్పడం కారణం ఏంటంటే పితృదేవతలు గనక శాంతించినట్లయితే దోషాలు తగ్గుతాయి. మీరు చేసే ప్రతి పూజ ఓం నమ శివాయ అన్న, ఓం నమో నారాయణ అన్న అది ఖచ్చితంగా భగవంతుడి దగ్గరికి వెళ్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ దేవాలయంలో కానీ ఇంటి దగ్గర కానీ ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటే వాటిని సరిచేసుకోండి. ఇప్పుడు దాకా మేము తెలియదండి చేశామంటే క్షమాపణ చెప్పి మానేయండి. ఇంటిలో ఖచ్చితంగా దేవాలయానికి శివాలయానికి వెళ్తున్నప్పుడు, అభిషేకం కోసం వెళ్తున్నప్పుడు ఇంటి దగ్గర నుండి నీటిని తీసుకువెళ్ళండి. అంతేగాని అక్కడ తీసుకుని అక్కడ పోయమాకండి. అది మీకు అలా ఇంటి దగ్గర నుండి తీసుకువెళ్ళి చేస్తే మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. పితృదేవతలు శాంతిస్తారు. కాలసర్పదోషాల వల్ల వచ్చే ప్రమాదాలు అవన్నీ తగ్గిపోతాయి. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలామంది తెలియక చేసే తప్పులు ఇవన్నీ. అలాగే మిగతా విగ్రహాలకి మీరు ఏదైనా సరే ఇంటి దగ్గర విగ్రహాలని శుభ్రం చేసినప్పుడు వాటర్ కానీ వాటిని ఎక్కడైనా సరే డ్రైనేజీలో అలాంటి పోయకూడదు. ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయాలి. అది గుర్తుంచుకోండి. తెలియక మీరు డ్రైనేజీలో పోసిన, షింకులో పోసిన ఫలితం అనేది నెగిటివ్గా ఉంటుంది. ఇది గుర్తుంచుకొని ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోండి. మీ జీవితం ఖచ్చితంగా అద్భుతమైన మార్పుకి లోనవుతుంది. ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదు అనే వారికి ఈ ఒక నేను మీకు గుర్తు చేస్తున్నాను. చాలామంది తెలుసు ఈ విషయం, కొంతమందికి తెలియదు. అంటే భగవంతుని పట్టుకుంటే చాలు అనుకుంటారు. దానికి ఒక విధానం ఉంటుంది. ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తేనే ఆ ఫలితం అనేది పొందే అవకాశం మెరుగుపడుతుంది. ఈ చిన్న అవకాశం అంటే ఈ మీకు ఎందుకంటే చిన్న చిన్న విషయాలని తప్పుగా ఎప్పుడూ చూడమాకండి. ఏది చేసినా తెలుసుకొని చేయడానికి ప్రయత్నించేయండి. అర్థమైతే ఇబ్బంది లేదు, అర్థం కాలేదనుకోండి దాని జోలికి వెళ్ళమాకండి. ఎందుకంటే ప్రతి పదార్థంలోనూ ప్రతి క్రియలోనూ ఒక చైతన్యమైన శక్తి ఉంటుంది, ఈశ్వర శక్తి ఉంటుంది. అది సహకరించినప్పుడు మాత్రమే అన్నీ సాధ్యమవుతాయి. మీరు ఎవరైనా సరే ఇంటి దగ్గర చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా నీటిని తులసి మొక్కలో పోయమాకండి.
అలాగే పోస్తే వచ్చే నష్టం ఏంటంటే కాలసర్పదోషాలు, పితృదోషాల వల్ల ఏదైతే సమస్యలు అంతకుముందు ఉండే కాదు, ఇప్పుడు బాగా ఎక్కువయ్యాయి. కారణం ఏంటంటే ఇలాంటి తెలియని పనులు చేయటం వల్లే జరుగుతూ ఉంటాయి. అది గుర్తుంచుకోండి. జాతకమే మార్చుకోవచ్చు చిన్న చిన్న విషయాలు తెలుసుకోవడం వల్ల. మరిన్ని విషయాలు మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు అనేక సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మీరు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కాలసర్పదోషాలకి నివారణలు చెప్పాను. వాటిని మీరు వీడియోలోకి వెళ్తే కనిపిస్తాయి. ఎందుకంటే వివాహం కావడం లేదు, ఉద్యోగం రావడం లేదు, అలాగే ఎప్పుడు ఇంట్లో ఆర్థికమైన సమస్యలు వస్తూ ఉన్నాయి అంటే పితృదోషాలు, కాలసర్పదోషాల వల్ల జరుగుతూ ఉంటాయి. మనం చేసే పూజల్లో కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే జాతక పరిశీలన చేసుకున్నప్పుడు కూడా మీరు కొన్ని విషయాల్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే జాతకాన్ని పరిశీలింపజేసుకున్నప్పుడు మీకు ఒకవేళ కాలసర్పదోషము ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా దోష పరిహారాలని ప్రయత్నపూర్వకంగా చేసి మీరు తొలగించుకోండి. లేకపోతే ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే జాతకాన్ని చాలామంది పరిశీలించుకుంటారు, కానీ పూర్తిగా వాటిని అంటే వదిలేస్తూ ఉంటారు. కాలసర్పదోషం కానీ పితృదోషాల వల్ల వచ్చే నష్టాలు అంతా ఇంత కాదు. ఎంత బాగున్న వారైనా సరే ఆటోమేటిక్గా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. అన్నీ ఉంటాయి, కానీ చేయడానికి ఏది ముందుకు రాదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.